Touch Of Devotion ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం దీపావళి పండుగ గురించి తెలుసుకుందాం. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన మనవి. అంధకారాన్ని జయించి వెలుగుని స్వాగతించే పండుగ, అహింస, ప్రేమ, విజయం, ఆశల పండుగ. అవును, ఇది దీపావళి. భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధమైన పండుగలలో ఇది ఒకటి. ఈ వీడియోలో దీపావళి చరిత్ర, దాని ప్రాముఖ్యత మరియు ఎందుకు ఇంత ప్రత్యేకంగా జరుపుకుంటారో తెలుసుకుందాం. దీపావళి అంటే దీపాల వరుస. దీపం అంటే దీపం, ఆవలి అంటే వరుస. ఈ పండుగ రోజున ఇళ్ల ముందు, గృహాలలో, దేవాలయాలలో వేలాది దీపాలు వెలిగిస్తారు. ఈ వెలుగు అంధకారం మీద వెలుగు, విజయాన్ని సూచిస్తుంది. దీపావళి ప్రధాన కారణం శ్రీరాముడి విజయం అని చెప్పుకుంటారు. 14 సంవత్సరాల వనవాసం తర్వాత రాముడు లంకలో రావణుని ఓడించి సీతను రక్షించాడు. ఆ రాత్రి అయోధ్య ప్రజలు రాముడి తిరిగి రాకను స్వాగతించడానికి వేలాది దీపాలు వెలిగించారు. ఆ రోజు నుంచి దీపావళి పండుగగా జరుపుకుంటున్నారు. ఇది ధర్మం మీద అధర్మం ఓటమి, న్యాయం మీద అన్యాయం ఓటమి అని చెబుతుంది. కొన్ని పురాణ కథన ప్రకారం కొన్ని ప్రాంతాలలో దీపావళి నరకాసురుడి వధను కూడా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు దుష్ట రాక్షసుడైన నరకాసురుని సంహరించాడు. ఆ రోజు నుంచి ప్రజలు స్వేచ్ఛ కోసం పండుగ చేస్తున్నారు. జైనులు మహావీరుడి మోక్ష దినంగా జరుపుకుంటారు. ఇంకా దీపావళి రోజు లక్ష్మీదేవి భూమికి అవతరించిన రోజు అని నమ్మకం. అందుకే ఇళ్లలో ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తారు. సంపద, సమృద్ధి, శుభాకాంక్షల కోసం శ్రీ లక్ష్మీదేవి పూజ చేసుకుంటారు ప్రతి ఇంటిలో. దీపావళి కొరకు ఇళ్లను శుభ్రం చేస్తారు, కొత్త రంగులు వేస్తారు. ఈ శుభ్రత మనసులోని అశుద్ధులను తొలగించడాన్ని సూచిస్తుంది. పిల్లలు కొత్త బట్టలు ధరిస్తారు, పటాసులు కాలుస్తారు. కానీ ప్రతి ఇంట్లో ప్రతి పిల్లవాడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కువ టపాసులు కాల్చకుండా పర్యావరణానికి పరిగుణంగా ఉండే టపాసులు కాల్చండి అని మనవి చేస్తున్నాము. టపాసులు కాల్చేటప్పుడు ప్రతి పిల్లవాడు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా దీపావళి రోజున అందరూ స్వీట్లు, లడ్లు, ఇంకా మురుకులు తింటారు. ఇళ్లలో లక్ష్మీదేవి పూజ, గణేశుడు పూజ చేస్తారు. రాత్రిపూట దీపాలు, డియాలు వెలిగిస్తారు. ఇవి అంధకారాన్ని తరిమి కొడతాయి.
దీపావళి కేవలం బాహ్య వెలుగు మాత్రమే కాదు, ఇది మన హృదయాలలోని అంధకారాన్ని, ద్వేషం, అహం, అజ్ఞానాన్ని తొలగించే పండుగ. దీపం వెలిగించడం ద్వారా మనం సత్యం, ప్రేమ, క్షమ, ధైర్యం వంటి గుణాలను పెంపొందించుకోవాలని గుర్తు చేస్తుంది. దీపావళి అంతర్జ్యోతిని ప్రజ్వలింపజేసే పండుగ. కాబట్టి మిత్రులారా, దీపావళి అనేది వెలుగు, ఆశ, ఐక్యత, ప్రేమ యొక్క పండుగ. మీ జీవితంలో ఉన్న అంధకారాన్ని ఒక చిన్న దీపం వెలిగించడం ద్వారా తొలగిస్తుందని మనం నమ్ముతున్నాము. ఇది మీకు మార్గం చూపిస్తుంది. మీకు మీ కుటుంబానికి శుభ దీపావళి. వెలుగుల పండుగ మీ జీవితాన్ని ప్రకాశవంతం చేయాలి. మీకు మరిన్ని విజయాలు ప్రసాదించాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.